ప్రసాద్ ఇది అయితే సూపర్గా ఉందిరా, నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది చాలా పెద్ద పువ్వు.
మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము కొక్కులు ఎలా తయారు చేస్తారో మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపించబోతున్నాం.
అవును,
వస్తారండి ఫ్రెండ్స్. కొక్కులు అయితే ఫార్మింగ్ చేసే వాళ్ళైతే ఇలా స్టాక్ పెట్టుకుంటారు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం నిలువ ఉండడానికి. ముందుగా గడ్డి అయితే ముక్క ముక్కలు కట్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది కట్ చేసింది ముక్క ముక్కలు కట్ చేసి అయితే అక్కడ రండి ఇంకోసారి ఫ్రెండ్స్.
ఇది కట్ ఇది కట్ చేసింది ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టారు. ఇది కట్ చేసిన తర్వాత
గడ్డ అయితే ఇక్కడ ఉడకబెట్టుకుంటారు, ఎందుకంటే అన్ని నేచురల్ గా ఆర్గానిక్ గా పండిస్తారు ఫ్రెండ్స్, ఎటువంటి కెమికల్ లేకుండా. ఉడకబెడితే అక్కడ ఉన్న కీడ అవును
కీడ పురుగులన్నీ చచ్చిపోతాయి ఫ్రెండ్స్. ఉడకబెట్టిన తర్వాత అయితే ఆ గడ్డిని తీసుకెళ్ళి ఇప్పుడు డ్రై చేస్తారు ఎండ దగ్గర.
ఎండ పెట్టేసిన తర్వాత రండి
ఎండ ఎండ పెట్టిన తర్వాత ఇలాగైతే కుప్పేస్తారు.
ఫ్రెండ్స్. ఇది ఎందుకు అనుకుంటారు ఫ్రెండ్స్, ఇదే ఇక్కడ ప్యాక్ చేసేటప్పుడే చాలా జాగ్రత్తలు పాటించాలి ఫ్రెండ్స్. ఇదే చేతులకి ఇలా కడుక్కొని, కాలు ఎంత కడుక్కొని ప్యాక్ చేయాలి ఫ్రెండ్స్.
కడుక్కోవాలి,
చూడండి డాడీ అయితే ప్యాక్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్యాకింగ్ ఏ విధంగా చేయాలో రండి చూపిస్తాను మీకు. సరిపోతుంది కదా డాడీ?
ఓకే.
ఫ్రెండ్స్ ఈ విధంగా చేసి ఒక లేయర్ మళ్ళీ విత్తనాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, ఇదే ఫ్రెండ్స్ కొక్కులు విత్తనాలు అయితే చూడండి, సరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు గడ్డి మళ్ళీ అంతే step by step step by step వేసుకోవాలి.
కూడా ఈ పదుల్లో ఉన్నట్టు చూస్తుంది.
గడ్డి కూడా ఈ పదంలో ఉండదు చూసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనకి చెమ్మ తగలాలి చిన్నది లైట్ గా, ఎక్కువ వాటర్ కూడా ఉండకూడదు, ఎక్కువ ఎండకూడదు ఫ్రెండ్స్.
ఎండకూడదు.
ఇలా గట్టిగా నొక్కుంటే ఇలా చేసుకుంటా చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక స్టెప్ మళ్ళీ వేసుకోవాలి విత్తనాలు. ఈ రౌండ్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి కింద ఒక లేయర్ వేసాను, పైన ఒక లేయర్ వేసాను. మళ్ళీ గడ్డి వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ఆడవాళ్ళు రాకూడదు ఫ్రెండ్స్, కాదండి ఆడవాళ్ళు రావచ్చు, కాకపోతే
అంటే రావచ్చు రావచ్చు కానీ ఆ టైంలో రాకూడదు.
ఆ టైంలో రాకూడదు. అంటే వాళ్ళకి ఆడవాళ్ళకి నెలసరి వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ టైంలో రాకూడదు.
ఎందుకంటే ఈ ఆర్గానిక్ మనం చేస్తాం కాబట్టి.
అవును, పొరపాటున వస్తే బ్యాగులంతా అంటే ఆ కొక్కులు అయిన తర్వాత మొత్తం పురుగులు పడేస్తుంది ఫ్రెండ్స్. కదండి, ఆ విత్తనాలు ఆర్డర్ ఇచ్చిన తర్వాత చెప్తారు ఫ్రెండ్స్ మొత్తం, మీరు ఆడవాళ్ళు కొద్ది దూరం ఉండండి ఇలా ప్యాక్ చేసేటప్పుడు అంటారు వాళ్ళు. మనం పాటించాలి అలాగా.
షెడ్లో కూడా ఎంట్రన్స్ ఉండాలి.
అవును, షెడ్లో కూడా ఎంట్రన్స్ ఉండదు ఫ్రెండ్స్, అందుకనే కొక్కుల షెడ్ అనేది చాలా దూరంగా ఉంటది, ఊరికి దూరంగా ఉంటది. ఎన్ని లైన్లు వేసాడు?
నేనా ఆరు
ఐదా ఆరు లైన్లు. ఫ్రెండ్స్ చూడండి, బ్యాగ్ రెడీ అయిపోయిన తర్వాత ఇలాగైతే బ్యాగ్ కట్టుకోవాలి ఫ్రెండ్స్.
రెండించులు కూడా.
చూడండి ఈ విధంగా ఉంది. చూడండి విత్తనాలు కూడా లేయర్ లేయర్గా ఉంది కదా, అంటే స్టెప్ బై స్టెప్ అలాగ ఉంది. రెడీ. ఇది ఎప్పుడు కన్నా కొడతాం మరి ఇది?
ఏది ఇది ఈ ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత మనం డాక్ రూమ్లోకి షిఫ్ట్ చేస్తాం కదా, అప్పుడు కన్నాలు కొట్టేసి డేట్ వేసి డాక్ రూమ్లో పెట్టేస్తాం.
అవును
నా వర్క్ అయితే చాలా స్పీడ్గా ఉంటుంది.
అవును ఫ్రెండ్స్, ఇలా ప్యాక్ అయిపోయిన తర్వాత పైన కొద్దిగా వేసుకోండి ఫ్రెండ్స్, మీరు ఒకవేళ చేస్తే అంటే.
ఆహా, సరే, ఇప్పుడు వాటరింగ్ చేశాను. అలాగే అలాగే. మీకు పింకు పట్టుకెళ్ళమంటున్నాడు. ఒక ఓ ప్యాకెట్ అవుద్దాము కూర.
అవునులే ఫ్రెండ్స్, ఈ విధంగా బ్యాగ్ రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉంది గిరి, చాలా ఫిట్గా ఉంది.
బాగుంది. ఇదైతే మనం ఇప్పుడు తీసుకెళ్ళి డార్క్ రూమ్ లో పెట్టేద్దాం.
అలా ఉండి డాడీ పెడతారులే, మనం వెళ్దాం పద ఫ్రెండ్స్. రండి, మీకు షెడ్ అయితే చూపిస్తాను, మష్రూమ్ షెడ్.
ఫ్రెండ్ ఇలా అయితే ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్ చేసిన తర్వాత అయితే డార్క్ రూమ్ లో పెట్టడం జరుగుతుంది. మీకు చూపిస్తాను రండి.
రండి ఫ్రెండ్స్, రండి వెళ్దాం. ఫ్రెండ్స్ మష్రూమ్ షెడ్కి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి ఫ్రెండ్స్. డెటాల్ ఆయిల్ తోటి ఇలాగ చేతులు కానీ హ్యాండ్ వాష్ చేసుకొని చెప్పులు గట్లా ఏం వేసుకోకూడదు. అంత జాగ్రత్త పాటిస్తేనే ఇక్కడ చక్కగా ఉంటది ఫ్రెండ్స్. చూడండి ఇదే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు అక్కడ ప్యాకింగ్ చేస్తారు కదా, ఇప్పుడు డార్క్ రూమ్ లో పెట్టింది చూపిస్తాం రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి అక్కడ ప్యాక్ చేసింది ఇలాగా
డార్క్ రూమ్ లో అయితే ఇలా ఉంచుతారు.
ఒక ఇరవై రోజులు ఉంచుతారు ఫ్రెండ్స్. చూడండి ఇదైతే మొలకలు వచ్చేస్తుంది, బ్యాగ్ మొలకలు వచ్చేస్తుంది. కానీ వీళ్ళు ఆ గడ్డి కటింగ్ ప్యాకింగ్ వల్ల కవర్ అయితే తీయలేదు. ఈ కవర్ తీసేస్తారు ఫ్రెండ్స్, ఈ కవర్ తీసేస్తారు. తీసేసి అక్కడ ఎలా పెడతారు రండి, అది కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. చూడండి ఆ డార్క్ రూమ్ నుంచి మొలకలు వచ్చిన తర్వాత ఇలా తెచ్చి ఎలా పెడతారు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇదైతే మొలక ఫ్రెండ్స్, కలర్ లో ఉంది, డార్క్ బ్రౌన్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే స్పాన్ నేనే వీళ్ళకి ఆర్డర్ చేసి ఇస్తుంటాను
ఇక్కడైతే మూడు రకాల కొక్కులు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇదొక రకం, ఇదొక రకం ఫ్రెండ్స్ చూడండి,
ఫ్రెండ్స్. ఇంకో రకం ఫ్రెండ్స్. ఇదైతే మీరు ముందు ముందు చూసారు కదా ఫ్రెండ్స్ వీడియోలోని, పింక్ పింక్ అనమాట. ఇంకా వైట్ కూడా ఉంది, ఆ వైట్ ఇంకా ఫ్లవర్ రాలేదు, అది ఇంకో సెట్కి వెళ్ళి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇంకో సెట్ అయితే వచ్చాం ఫ్రెండ్స్. అంటే ఈ ఊర్లోని ఇద్దరు అన్నదమ్ములు చేస్తున్నారు, అదొక సెట్ ఇదొక సెట్. ఇక్కడైతే చక్కగా ఉన్నాయి రండి చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడైతే పూలు మొత్తం చాలా చక్కగా ఉంది, షెడ్ కూడా చాలా కూల్ గా ఉంది, నీట్ గా ఉంది
నీట్గా ఉంది. అక్కడ తీసుకొచ్చి ఇక్కడైతే మొత్తం ఏల పెట్టేశారు ఫ్రెండ్స్ చూడండి, చాలా బాగా అయితే వచ్చింది.
ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉంది పువ్వు, బ్రౌన్ కలర్ అనమాట ఇది, చాలా బాగుంది పువ్వు అయితే
చూడండి మొత్తం కొక్కులే.
ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా మొలకలు వస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఈ బ్లాక్లు అన్ని మొలకలే ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదిగోండి ఇది వైట్, అది బ్రౌన్. ఇక్కడ మూడు రకాలు పండిస్తున్నారు, పింక్, బ్రౌన్, వైట్. ఓకే, ఈ బ్యాగులంతా మష్రూమ్ బ్యాగ్స్ ఫ్రెండ్స్. చాలా అయితే చాలా బాగుంది.
ఎన్ని ఉంటాయి ప్రసాద్? మూడు ఒక దగ్గర మూడు వందలు ఉంటాయా?
మూడు వందలు మూడు వందలు ఉంటాయి. ఎలా ఉంది ఫ్రెండ్స్? గిరి ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉందిరా, చాలా బాగుంది.
బాగుంది కదా, హైలైట్గా ఉంది ఇది. గిరి ఇది వైట్, ఇది వైట్, ఇది బ్రౌన్,
ఇది వైట్, బ్రౌన్, ఇది కూడా బ్రౌనే.
అది కూడా బ్రౌనే ఫ్రెండ్స్. మానే ఇతనే ఇతనే పండిస్తున్నారు ఫ్రెండ్స్ కుక్కులు. చూసారుకున్నారు, ఇదే ఇతందే ఫార్మింగ్ అంతా చూడండి ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్నవి మొగ్గలు ఫ్రెండ్స్, చుట్టంతా వస్తుంది. కొద్ది పెరిగితే ఇలా అవుతాయి చూడండి. ఇది ఎంత ఉంది, ఇది మొత్తం పువ్వు అయ్యేసరికి పెద్ద పువ్వు అవుతుంది
ప్రసాద్ ఇది అయితే సూపర్గా ఉందిరా, నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది చాలా పెద్ద పువ్వు.
ఫ్రెండ్స్. అని అయితే ఇప్పుడు స్ప్రే చేయడానికి స్ప్రేలోనే వాటర్ పోస్తున్నారు చూడండి
అంటే రోజుకి ఎన్నిసార్లు కొడతావని?
డైలీ త్రీ టైమ్స్ స్ప్రేయింగ్ చేయాలి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం.
రోజుకైతే మూడు సార్లు అట ఫ్రెండ్స్, ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం.
అవును, ఇప్పుడు సమ్మర్ కదా కదా
అవును,
సమ్మరు ప్లస్ గోని ఆరిపోగానే స్ప్రే చేయాలి కంపల్సరీగా. షెడ్ అనేది చాలా కూల్గా ఉండాలి.
మన స్ప్రే చేయకపోతే మొత్తం మాడిపోతాయి ఫ్రెండ్స్, వచ్చింది మొక్కలు మొత్తం మాడిపోతాయి.
మాడిపోయి క్రాప్ అనేది చాలా తక్కువగా దిగుబడి వస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి, ప్రసాద్ అయితే కొన్ని కూరకు తీసుకుంటున్నాడు. పింక్ ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ఎండిపోయింది కదా,
మొత్తం ఎండిపోయింది
వీటికైతే స్ప్రే చేయడం మానేశారు.
ఫ్రెండ్స్. మనకైతే అనేవాళ్ళు ఇన్ని ఇన్ని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Okay friends, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye friends, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.
ఓకే.